టికెట్ పలానా వాళ్ళకి రాదు, టికెట్ పలానా వాళ్ళకి వస్తుంది అని చెప్పి ఇక్కడ ఎవరు ఏం చెప్పినా నమ్మొద్దండి. మా జనసేన పార్టీకి టికెట్ ఇవ్వాలో లేదో నిర్ణయించేది మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అనేది గుర్తుపెట్టుకోండి అని అంటున్నాను. ఒకటే, నాయకత్వాన్ని నమ్మితే ఎలా ఉంటుందో కూడా జనసేన, ఆధునిక జనసేన వాళ్ళు నిరూపించారు. ఎందుకంటే ప్రత్యేకంగా ఆధునిక జన సైనికులు పడ్డటువంటి పాటలను ఈరోజు చెప్పబోతున్నాను. ఒక్క నిమిషం ఇక్కడ వచ్చినటువంటి పాత్రికేయులు కూడా వినాలి. ఆదోని నియోజకవర్గం రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేస్తే ఇంకా జీన్స్ ప్యాంటు టీ షర్ట్లు కూడా వేయలేని ఈ పిల్లలు, ఓటు హక్కు లేనటువంటి ఈ పిల్లలు మమ్మల్ని ఏం చేస్తారని చెప్పి చాలా పెద్ద చరిత్ర గల పార్టీలు మాట్లాడినాయి. నేను ఒక్క విషయం చెప్తున్నా, మీ బలం, జన సైనికుడి బలం, వీర మహిళల బలం, ఆ ఆంజనేయుడి బలం అంతా అని మాత్రం నేను చెప్పగలను. ఆంజనేయుడి బలం ఎంత అంటే సంజీవిని కోసం ఆ కొండనెత్తేటప్పుడు అతనికి అంత బలం ఉందని కూడా అతనికి తెలియదు. ఆ శ్రీరాముడి ఆశీస్సులతో, ఆ శ్రీరాముడి మీద ఉన్నటువంటి భక్తితో కొండనెత్తితే అలా ఎలాగొచ్చిందో జనసేన పార్టీ జన సైనికులు వీర మహిళలు రేపు ఎన్నికల్లో గుద్దితే వైసీపీ ఎగిరిపోవడం ఖాయమని మాత్రం చెప్పగలను. పిల్లలు పిల్లలని ఎగతాళి చేసినాం. ఆ పిల్లల్ని చూసే ఈరోజు నేను మాట్లాడలేను. ఎందుకంటే ఇదే పిల్లలే, ఎలక్షన్ అంటే తెలియని పిల్లలే, ఒక్క వార్డు నాయకుడు లేకున్నా, ఒక్క గ్రామ నాయకుడు లేకున్నా ఈ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రెండు సార్లు నెలల్లో ఆదోనిని పర్యటించిపోతే ఆయనకు ఘనంగా లక్షల్లో స్వాగతం పలికింది ఇదే పిల్లలే. ఇదే పిల్లలే ఓటుకు నోటీయము, నిజాయితీగా ఓటు ఏంటంటే పన్నెండు వేల మంది గుండెల్ని కదిలించింది ఇదే పిల్లలే.
ఇంత ఘోరంగా ఓడిపోతే మీ పార్టీ నిలబడదు, వైసీపీ చేసేటువంటి అక్రమాలకు దౌర్జన్యాలకు తట్టుకోలేరు, ఇక మీరు ఆఫీస్ క్లోజ్ చేయండి అని అంటే ఇదే పిల్లలే వైసీపీ అధికారం చేపట్టిన మూడు నెలలకే పవన్ కళ్యాణ్ గారు భవన నిర్మాణ కార్మికుల కోసం దీక్ష చేపడితే ఇదే పిల్లలే మూడు నెలల్లో రోడ్డు మీద వచ్చి వైసీపీని నిలదీసినటువంటి పిల్లలు. కాయ కష్టం చేసుకొని రోజుకి వంద సంపాదిస్తున్నారు, పది రూపాయలు సంపాదిస్తున్నారు, అప్పు చేస్తున్నారు, సొప్పు చేస్తున్నారు. ఈ రోజు వైసీపీ పార్టీ ఏ వైఫల్యం చేసినా ములాజ్ లేకోకుండా ముందుకొచ్చి ప్రశ్నిస్తుండేది ఇదే పిల్లలే అని నేను వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఇదే పిల్లలే డెబ్బై మంది దాడి చేసే ఒక వ్యక్తి మీద, మా పార్టీ నాయకుల మీద గుండెని ఇట్లా చీల్చుకొని ఎదురు నిలబడేటువంటి పిల్లోడే ఈ పిల్లోడని చెప్పగలను. ఇదే పోస్టులు పెడుతున్నారు, జనసేన పార్టీకి మద్దతు ఇస్తున్నారని చెప్పి ల్యాబ్ లో పనిచేసేటువంటి సొకల సోలీయుడు బీసీ వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తిని ల్యాబ్ లో పోయి దాడి చేసి మీరు పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇవ్వకూడదు, జనసేన పార్టీకి మద్దతు ఇవ్వకూడదు అని అంటే కుటుంబాన్ని పక్కన పెట్టి జనసేన పార్టీ కోసం నిలబడుతున్నది ఇదే పిల్లోడే. నేను అందుకే చెప్తున్నా, జనసేన పార్టీ యువత పార్టీ, మంచి ఆలోచనలతో కూడి ఆరోగ్యంగా మానసికంగా.